దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మంచి మూవీని కంపల్సరీగా ప్రతి ఒక్కరు చూడాలి. ఎందుకంటే ఈ మూవీ చాలా చాలా బాగానే ఉంది. ఎందుకంటే ఇది ఒక కల్పిత కథ కాదు, ఒక రియల్ స్టోరీ. ఎందుకంటే మనం నిజంగా దేవుడి కోసం వెతుకుతున్నటువంటి సమయాల్లో దేవుడు ఎక్కడో లేడు, మానవత్వంతో మన యొక్క పొరుగు వారిలోనే మనం చూసుకోగలుగుతాం. అది చక్కనైనటువంటి ఒక మంచి చిత్రం. కులాలకు, మతాలకు, దేవుళ్ళకు అన్నింటికి అతీతమైనటువంటిది. ఇందులో క్రిస్టియన్, ముస్లిం, హిందూ అని ఏ యొక్క భేదం కూడా లేకంటే చాలా చక్కని మూవీ. చాలా ప్రజలందరికీ కూడా ఎంతో చక్కగా ఉపయోగపడినటువంటి మూవీ. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కంపల్సరిగా చూడాలి. ఎందుకని అన్నట్లయితే ఈ రోజుల్లో మనం ఏ సినిమాలకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళా ఫ్యామిలీతో సహా ఎవరము కూడా చూడలేనటువంటి పరిస్థితి. ఒక మంచి చిత్రం, ప్రతి ఒక్క మానవాళికి ఎంతో ఉపయోగపడినటువంటి ఒక మంచి చిత్రం ఏదైనా ఉందనంటే ఇది ఒక చక్కనంటే అరుదైనటువంటి ఒక చిత్రము. దయచేసి ఈ యొక్క మూవీని ఎవరు కూడా మిస్ కావద్దు. ప్రతి ఒక్కరు కూడా కంపల్సరిగా చూడాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.